అమ్మ అటు నుంచో కొద్దిగా.
రెండు సార్లు వెళ్ళొచ్చి మూడోసారి వెళ్ళదు, గంతులు వేసేది. ఇదేగా మంది.
అదే.
స్పీడ్ తగ్గుద్ది చూడండి, ఇది అదేమో ఎత్తుద్ది.
తగ్గదండి ఇది. ఇప్పుడు డొక్కరైనా ఉందంటున్నారు మేత.
ఉందా? పెట్టారా? నీళ్ళు కూడా పెట్టారా?
నీళ్ళు పెట్ట చెప్పాము, చెప్పాడు పెట్టలేదు. దూడ దీని డొక్క నిండా ఉందా. ఇప్పుడు దాన్ని పెద్ద నిన్ను దీన్ని అమ్మని దానికి కారణం అదే కదండి.
దాన్ని అవతల దాన్ని.
పెద్దాన్ని దీన్ని అమ్మంది అదే. దాని తర్వాత దీని తోలుకు వచ్చారు.
ఓ, ఈ పిల్ల అట్ట వచ్చింది. ఓ, ఏడా?
వాళ్ళమ్మాయా?
ఏమో, ఎవరమ్మాయిలు. ఇటే, ఇటే. కాకాయ్ కాకాయ్ కొట్టద్దురా కాకాయ్.
మళ్ళీ ఎప్పుడు బేట?
మళ్ళీ రేపు టైర్ వేస్తారు 2-3 రోజులు, 2-3 సార్లు.
టైర్ రోజు వేస్తారా? టైరు.
రేపు ఆగి ఎల్లుండి వేస్తారు టైరు. ఇది మనకి.
జోడు కూడా సరిపోద్ది దానికి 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 రెండు ఒక పక్కే అనుకుంటాగా.
ఇదేమో కొత్త కొనుక్కొచ్చామండి ఇది.
అవునండి, బట్ అది కూడా అట్టే లాగింది అది ఇందాక పుడుతుంది. ఈ పక్కన లాగిందా? ఇటు రమ్మాయి, వెనకరా, వెనకరా, ఇటురా, బండి వస్తుందిరా. ఏయ్, కొట్టద్దు, కేకే కానీ కొట్టకూడదు మరి.